అందరికీ నమస్కారం. The great Andhra ride, one ride one Andhra అంటూ మన కుప్పం నుంచి ముగ్గురు అబ్బాయిలు కుప్పం టు ఇచ్చాపురం రైడ్నైతే ప్రారంభించారు. పోను రాను దాదాపుగా 5000 కిలోమీటర్లు. ప్లాస్టిక్ వద్దు, పచ్చదనం ముద్దు, పర్యావరణాన్ని కాపాడదాం అనే ఓ మంచి స్లోగన్తో ప్రారంభమైన ఈ రైడ్కి, ఈ పిల్లలకి దేవుడి ఆశీర్వాదాలతో పాటు మన అందరి సహాయ సహకారాలు, దీవెనలు కూడా కావాలి. అందరూ ఆశీర్వదించండి. వాళ్ళ రైడ్ మంచి సక్సెస్ కావాలని వాళ్ళ ఐడీలు కూడా మెన్షన్ చేస్తాను. నమస్తే కుప్పం, KTM బడ్డీ, డ్రీమ్ రైడర్ LP, అందరూ ఫాలో చేయండి. అప్డేట్ అయితే ఇస్తూ ఉంటారు. ఇంకా నమస్తే కుప్పం శివ అయితే లడక్ వరకు బైక్ రైడ్ అయితే చేశారు. ఆ విషయం ఎవరికీ తెలియదు. ఈ రైడ్ ద్వారా అన్న మంచి సక్సెస్, గుర్తింపు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మనందరి సహాయ సహకారాలని అందిస్తాం. అదేనండి, ఫాలో చేయండి. మన కుప్పం పొలిటికల్ లీడర్సు, మీడియా మిత్రులందరూ కూడా ఈ రైడర్స్కి అయితే ఆల్ the best చెప్పారు. వీళ్ళు కోరుకున్న విజయాన్ని సాధించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటూ ఆల్ the best brothers అందరికీను. Safe journey. మన కుప్పం బిడ్డల మజాక అనేలాగైతే మీరు తిరిగి రావాలి. మీ రాక కోసం అందరం వెయిట్ చేస్తూ ఉంటాం.